మరి నడిగడ్డలో శక్తిపీఠమైన ఆలంపూరు గడ్డ మీద, నా జన్మభూమి, జన్మించిన గడ్డ మీద రాజ్యాంగం ఇచ్చిన పవిత్రమైన ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. మరి తెలంగాణలో ఉండే అందరి ప్రజలకు, నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో ఉండే అలంపూరు, గద్వాల, వనపర్తి, కొల్లాపూరు, అచ్చంపేట, తర్వాత కల్వకుర్తి, ఈ నాగర్ కర్నూలు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాలని చెప్పేసి నేను చేతులు జోడించి కోరుకుంటున్నా. మరి నేనైతే ఈరోజు ఈ దేశంలో రాజ్యాంగబద్ధమైన పాలన నడవాలని, రాజ్యాంగం రక్షించబడాలని, మరి కూలీల పిల్లలు, రైతు కూలీల పిల్లలు, కౌలు రైతుల పిల్లలు వీళ్ళందరూ కూడా కార్లలో తిరిగే రోజు రావాలని కోరుకుంటూ ఆ కళను నిజం చేసుకోవాలని చెప్పేసి, ఆ నిజం చేయాలని చెప్పేసి నేను ఈరోజు నా ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. అందుకొరకే మీకు ఇష్టమైన అభ్యర్థి మీద ఏ మాత్రం భయము, నిస్సందేహంగా భయం లేకుండా దయచేసి మీ ఓటు హక్కును వినియోగించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.